అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఆర్బి సుధా. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది శని గోచారం గురించి. ద్వాదశ రాసుల వారికి శని గోచారం అంటే March twenty ninth twenty twenty ఫోర్కి మీనానికి ప్రవేశిస్తున్నారు శనీశ్వరుడు. సో ఆ గోచారం ద్వాదశ రాసుల వారికి ఫలితాలు ఎలా ఇస్తాయో చూద్దాము. మనం జనరల్గా మాట్లాడుకోవాలి అంటే శనీశ్వరుడు మనకి తెలుసు చాలా ఇబ్బంది పట్టే ఒక గ్రహం. అందరూ భయపడుతూ ఉంటారు. ఏంటంటే ఏలినాటి శని వచ్చినా కానీ, లేకపోతే లగ్నంలో శని ఉన్నా కానీ, లేకపోతే ఏంటంటే శని మహాదశ వచ్చినా కానీ. సో పరిహారాలు చేస్తే కనుక ఎప్పటికైనా సరే శని ప్రీతి అనేది మనం పొందుతూ ఉంటాం అన్నమాట. అండ్ శాంతించాలి అంటే శాంతి జపాలు పూజలు చేసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. బట్ ము అంతకన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మనకి తెలుసు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. దీంట్లోనే ఏంటంటే ఫ్రెండ్షిప్స్, ఎనిమిటీ అనేవి రెండు ఉంటాయి అన్నమాట. అంటే సంబంధాలు, సత్సంబంధాలు ఉంటాయి, వేరే సంబంధాలు ఉంటాయి అన్నమాట. ఎప్పటికైనా మన మార్స్, సన్ అండ్ జూపిటర్ కలిపి మనం చెప్తూ అంటే అంటే ఏంటి వాళ్ళు ఫ్రెండ్స్ అంటాం, అదొక ఒక సెట్ కింద తీసుకుంటాం. మెర్కురీ అంటే ఏంటంటే బుధుడు ఏంటంటే న్యూట్రల్ అన్నమాట. అన్ని గ్రహాలకి కొంతవరకు న్యూట్రల్ కింద ఉంటారనమాట. మిగతా గ్రహాలు అంటే ఏంటంటే మ్యాలిఫిక్ గ్రహాలు, అంటే చెడు చేసే కొంచెం గ్రహాల కింద మనం శనీశ్వరుడు, అలాగే శుక్రుడు, అలాగే రాహుకేతుల్ని తీసుకుంటాము. అండ్ ఆల్సో బెనిఫిట్లో ఏంటంటే మనకి మనం చంద్రుని కూడా తీసుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ ఇదేంటంటే జనరల్ ఫ్రెండ్షిప్, జనరల్ ఎనిమిటీ. కానీ లగ్నానికి వచ్చినప్పటికి ఏంటంటే అన్నీ మారిపోతూ ఉంటాయి అన్నమాట, లగ్నం కానీ రాశి కానీ. సో టెంపరీ ఫ్రెండ్షిప్స్ అనేది ఉంటుంది, పర్మనెంట్ ఫ్రెండ్షిప్స్ అనేది ఉంటుంది. మనం మాట్లాడుకునేది ఏంటంటే పర్మనెంట్ ఫ్రెండ్షిప్ గురించి నేను ఇప్పుడు చెప్పాను అనమాట. ఎందుకు ఇది చెప్పాను అంటే బేసిక్గా మనం చూసామంటే శనీశ్వరుడు మీనానికి వస్తున్నారని ఇప్పుడే మాట్లాడుకున్నాం మనం. సో మీనం ఎవరిది, ఓనర్షిప్ ఎవరిది అంటే ఆ రాశికి అధిపతి ఎవరు, గురు అయ్యారనమాట. సో గురువుకి ఏంటంటే ఈయన శనీశ్వరుడు ఎలా ఆ ఇంట్లో ఎలా ఉంటారు అనేది ఏంటంటే ఆయన ఎనిమియా, లేకపోతే మనకి ఫ్రెండా, లేకపోతే న్యూట్రలా, లేకపోతే ఏంటంటే మనకి ఎలాగా ఆ ఇంట్లో ఎలా ఆ భావంలో ఆ రాశిలో ఎలా ఆయన ప్రవేశ ప్రవేశిస్తాడు అనేది మనం మాట్లాడుకోవడానికి మనం ఫ్రెండ్షిప్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకున్నాము. జనరల్గా మనం చూసాము అంటే ఎక్కువ మనం శనీశ్వరుడికి జూపిటర్కి మనం కొంచెం ఆపోజిషన్ అనే చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట, ఎనిమిటీ ఉంటుందనే చెప్పుకుంటాం. కానీ ఏంటంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడుకున్నాం కదా, గ్రహ ఫ్రెండ్షిప్ గురించి. సో జనరల్గా అయితే జూపిటర్కి శని ఏంటంటే న్యూట్రల్ కిందే మనం తీసుకుంటాం. అంటే ఏంటంటే అటు మరీ చెడు చేరు, అటు మరీ మంచి చేరు అనమాట. న్యూట్రల్ గ్రహం మధ్యస్థంగా ఉండిపోతారు అని చెప్పుకోవడం అనమాట. అదొకటి కాకుండాను శనీశ్వరుడు మూమెంట్ అంటే ఏంటి, ఇప్పుడు ఏలినాటి శని మనం చూసాము అంటే కుంభం అంటే మనకి శనీశ్వరుడు ఓన్ హౌస్ అన్నమాట. ఓన్ హౌస్ నుంచి ఇంకో ఇంటికి వెళ్తున్నారు కనుక ఈ ట్రాన్సిట్ కూడా, ఈ గోచారం కూడా కొంచెం డిఫికల్ట్ ట్రాన్సిట్స్ అన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మీనానికి లాస్ట్ ఇయరే ఏలినాటి శని అనేది మొదలైంది. ఇప్పుడు మీనానికి వెళ్తే, శనీశ్వరుడు మీనానికి వెళ్ళినప్పుడు మనకి మేషరాశి వాళ్ళకు కూడా ఏలినాటి శని అనేది ఉంటుందన్నమాట. సో ఏ ఏ రాశికి ఏలినాటి శని ఉంటుందనేది చూద్దాము. ఇప్పుడు మనం చూసాము అంటే కుంభానికి కుంభానికి ఏలినాటి శని లాస్ట్ ఘట్టం, last two and half years. అలాగే మీనానికి మెయిన్ ఘట్టం second two and half years. అలాగే మేషానికి first two and half years ఏలినాటి శని ఉందన్నమాట. మనం ఫ్రెండ్షిప్స్ దీనికే మాట్లాడుకున్నాం, ఎందుకంటే ఒక్క గ్రహం గురించి మనం మాట్లాడుకున్నప్పుడు అన్ని గ్రహాలు మనం చూసి మొత్తం జాతకం చూసినప్పుడే మనం కరెక్ట్ రెమిడియల్ మెషర్స్ కూడా మనం చెప్పడం, పరిహారం చెప్పడం అనేది జరుగుతుంది. చాలామంది కమెంట్ కూడా చేస్తున్నారు, అంటే ఏంటి ఇంగ్లీష్ వద్దు తెలుగులో చెప్పండి అనేది. అస్ట్రాలజీ అనేది యూనివర్సల్ లాంగ్వేజ్, అంటే ఇంగ్లీష్లో ఏంటి అస్ట్రాలజీ చెప్పలేమా? సాంస్క్రిట్లో మాట్లాడడం అనుకోండి, ఎందుకంటే అస్ట్రాలజీ అంతా ఉన్నది ఏంటి ఫస్ట్ సాంస్క్రిటే. సాంస్క్రిట్లో మాట్లాడితే ఎవరికి అర్థం అవుతుంది? ఎవరికి అర్థం కాదు. ఇవి ఇలాగ ఇంగ్లీషు తెలుగు మిక్స్ చేసి చెప్పడం ఏంటంటే వైడర్ ఆడియన్స్కి మనం చెప్తున్నాం. సో అన్నెసెసరీ కమెంట్స్ చేయకుండా, అంటే బేవర్స్గా కూర్చుని ఏం పనిలేని వాళ్ళు ఇలా కమెంట్లు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎవరి పద్ధతి వాళ్ళది, మీకు ఇష్టం ఉంటే చూడాలి, లేకపోతే పక్కకి వెళ్ళిపోవాలి. అనవసరమైన కమెంట్లు వద్దు. చాలా మంది కమెంట్ చేస్తున్నారు ఇంగ్లీష్ వద్దని, అంటే ఏంటి తెలుగులో చెప్తేనే అది ఆస్ట్రాలజీయా లేకపోతే కాదా? అంటే ఇంగ్లీష్ అస్ట్రాలజీ ఉంది, అలా అయితే అలా అయితే సాంస్క్రిట్లో చెప్తారు, హిందీలో చెప్తారు, అన్ని లాంగ్వేజెస్లోనూ చెప్తారు. మనం తెలుగులో చెప్తున్నాం కనుక ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడున్న జనరేషన్కి చాలా మటుకు తెలుగు పదాలు, చాలా పదాలు వాళ్ళకి తెలియవు. సో దాని గురించి మేమేంటంటే కలపడం చేసి చెప్పడం అనేది జరుగుతుంది. స్వచ్ఛంగా తెలుగులో మాట్లాడాలి అంటే ఎవ్వరూ మాట్లాడలేరు, కొంతవరకు మాట్లాడతారు. సో అనవసరమైన కమెంట్లు పెట్టకుండా ఉండడం మంచిది. అదొక రెమెడీ కిందే మీరు తీసుకోండి. ఎందుకంటే నెగటివ్ ఎప్పుడు మీరు ఏది చెప్పారంటే ఆ నెగటివ్ మీకే తగులుతుంది, కొంచెం జాగ్రత్త.
సో శనికి పరిహారాలు చేయాలి అంటే కనుక శనీశ్వరుడికి ఎప్పటికైనా ప్రీతి ఏంటంటే సర్వీస్ అంటే చాలా ఇష్టం. సో ఎప్పటికైనా సరే వృద్ధులకు కానీ, లేకపోతే వికలాంగులకు కానీ, లేకపోతే అనిమల్స్ అనుకోండి, అనిమల్స్ కానీ సర్వీస్ చేస్తే కనుక తప్పక వాళ్ళు శని ప్రీతి అనేది పొందుతారు. కొంతమంది ఏంటంటే యాక్చువల్గాను మరీ మీనియల్ టాస్క్ చేయడం అంటే ఏంటి, ఇల్లు ఊడవడాలు తుడవడాలు అంటే మీనియల్ టాస్క్ అంటే సర్వెంట్స్ చేసే సర్విట్యూడ్ అంటూ ఉంటాం అన్నమాట. అలాంటి పనులు కూడా కొంతమంది కావాలని శని ప్రీతి పొందడానికి చేస్తూ ఉంటారు. అదొకటి కాకుండా ఎప్పటికైనా దానాలు కానీ జపాలు కానీ చేయడం అనేది మంచిది. అండ్ ఆల్సో ఎప్పటికైనా సరే నేను ఇందాక చెప్పినట్టు సర్వీస్ అనేది చాలా చాలా ప్రీతి శనికి. సో మన చేత్తో వండి పెట్టడం కూడా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ మనం ఏంటి మాట్లాడుకునేది జనరల్ పరిహారాలే. ఏదైనా సరే మనం చూసుకోవాల్సింది ఏంటంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది రెమెడియల్ మెషర్స్. ఏ ప్లానెట్ని కంట్రోల్ చేయాలి అనేది, ఏ ప్లానెట్కి ప్రీతి అంటే ఏంటంటే అప్లిఫ్ట్ చేయాలి లేకపోతే బ్యాలెన్స్ చేయాలి అనేది మోర్ ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ చాలా మందికి ఉద్యోగాలు కూడా లేకుండా, అంటే బతుకు తెరువు లేకుండా కూడా చాలా మంది ఉంటూ ఉన్నారు. సో వీళ్ళందరికీ ఏంటంటే ఫస్ట్ జాతకం అనేది చూడాలి. మనం మాట్లాడుకునేది ఒక రా రాశి వారిగా మనం మాట్లాడుకుంటున్నాము, అది కూడా ఒక్క గ్రహం గురించే మాట్లాడుకుంటున్నాము, గుర్తుపెట్టుకోండి. ఇది మొత్తం అంతా మీరు విన్నారంటే మీకు క్లారిటీగా అన్నీ తెలుస్తాయి. ఏదైనా మీకు డౌట్లు ఉన్నా కానీ లేకపోతే అపాయింట్మెంట్ సెట్ చేయాలంటే కానీ కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదించవచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మిథున రాశి వాళ్ళ గురించి. శని గోచారం ఎలా ఉందో మిథున రాశి వాళ్ళకి చూద్దాము. మిథున రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి ఈ గోచారం మూలాన్ని. ఎందుకంటే మనం చూసాము అంటే టెన్త్లోకి వస్తున్నాడు శని. సో ఏంటంటే కెరీర్ డెవలప్మెంట్లో వీళ్ళకి విస్తరింపు ఉన్నప్పటికీను, మంచి ఆపర్చునిటీస్ ఉన్నప్పటికీను శ్రమ అనేది చాలా చాలా అధికం కింద చూపిస్తోందన్నమాట. ఎందుకంటే శనీశ్వరుడు ఎయిత్ అండ్ నైన్త్ లార్డ్ అయ్యాడు, ఎనిమిది తొమ్మిదికి అధిపతి, భావాలకి అధిపతి అవుతాడు ఈ రాశి వాళ్ళకి. ఆయన పదో ఇంటికి వస్తున్నాడు. నైన్త్ లార్డ్ టెన్త్కి రావడం చాలా చాలా మంచిది. ఎందుకంటే భాగ్యం అనేది డెవలప్ అవుతుంది. అంటే ఏంటంటే కొత్తగా ఉద్యోగం చేసే వాళ్ళకి, అంటే ఇప్పుడే ఉద్యోగం మొదలెట్టే వాళ్ళకి తప్పక ప్రమోషన్స్ వస్తాయి. వాళ్ళు ఏంటంటే సైడ్ బిజినెస్ పెట్టుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో వీళ్ళకి సపోర్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఏంటంటే కొలీగ్స్ దగ్గర నుంచి, లేకపోతే హయ్యర్ అప్స్ అంటే ఏంటి మన బాసెస్ కానీ సూపర్ బాసెస్ దగ్గర నుంచి తప్పక వీళ్ళకి సపోర్ట్ అనేది ఎక్కువ కనిపిస్తోంది. కానీ వీళ్ళు ఎక్కడ సూచన చెప్పడం జరుగుతుంది అంటే వీళ్ళకి ప్రాపర్టీ విషయాల్లో మాత్రం కొంత ఇబ్బంది అనేది ఉంటుందన్నమాట. అలాగే ఏంటంటే కోర్ట్ కేసెస్ వచ్చే ఛాన్సెస్, లీగల్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. బిజినెస్ పీపుల్కి, స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి సడన్గా డబ్బు వచ్చే సూచనలు మాత్రం బాగా కనిపిస్తున్నాయి అన్నమాట.
ఈ మనం మాట్లాడుకునేది ఒక గోచారం గురించే. సో వ్యక్తిగత జాతకం మీదే అన్ని ఆధారపడుతున్నాయని ముందు నుంచి నేను చెప్తూనే వచ్చాను. సో తప్పక ఏంటంటే బిజినెస్ పీపుల్కి విస్తరింపు అనేది జరుగుతుంది, సైడ్ బిజినెస్ అనేది వస్తుంది. అలాగే ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి మాత్రం తప్పక సడన్గా డబ్బు వచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. కానీ స్టార్టింగ్ అప్పుడు మనకి తెలుసు శని ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటారు. సో స్టార్టింగ్ అప్పుడు తప్పక వీళ్ళకి కొన్ని ఇబ్బందులు పెడతాడు, శ్రమ పడతాడు. అలాగే స్థల మార్పు అనేది కనిపిస్తోందన్నమాట. కుటుంబ పరంగా కూడా కొంతవరకు వీళ్ళకి ఏంటంటే హ్యాపీనెస్ అనేది కనిపిస్తోంది. లక్ అనేది ఫేవర్ అవుతుంది వీళ్ళకి. ఎస్పెషల్లీ ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి, కన్సల్టింగ్ బిజినెస్లో ఉన్న వాళ్ళకిను, అలాగే ఐరన్ బిజినెస్ ఎవడ మెటల్ బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. మనం పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు శనీశ్వరుడికి చేయాలి అంటే శని జపం చేసుకోవడం చాలా మంచిది. అలాగే ఓం శనీశ్వరాయ నమః అనేది కంటిన్యూస్గా twenty one times every Saturday చేయడం అనేది మంచిది. అండ్ ఆల్సో ఎప్పటికైనా సరే మనం పాజిటివ్గా ఆలోచించుకోవడం అంటే ఏంటి, మనం ఒక గోల్ పెట్టుకుని, గోల్ అంటే ఏంటంటే మీకు కావాల్సిన గోల్, నాకు ఈ let's say కెరియర్లో నాకు డెవలప్మెంట్ కావాలి అని ఒక గోల్ పెట్టుకుంటే దాని మీద ధ్యాస పెట్టి తప్పక ఏంటంటే ముందుకు సాగితే కనుక, దాని మీదే ధ్యాస పెట్టి ముందుకెళ్తే కనుక తప్పక సాధించడం అనేది జరుగుతుందన్నమాట. సో అందుకనే మిశ్రమ ఫలితాలు అని చెప్తున్నాం. ఎందుకంటే శ్రమ అనేది కెరియర్ విషయంలో చాలా ఎక్కువ కనిపిస్తోంది, బాధ్యతలు అనేవి చాలా ఎక్కువ అవుతాయి. అలాగే కొంతవరకు హెల్త్ విషయంలో జాగ్రత్త పడడం అనేది మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఇంకా బాగుంటుంది. ఏదైనా సరే నేను ఇందాక నుంచి చెప్తున్నా వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంది. అండ్ ఆల్సో మనం మాట్లాడుకునేది ఒక గ్రహం గురించి, ఒక గ్రహ గోచారం గురించి అన్నమాట. సో జనరల్ పరిహారాలు మనం చెప్పాము. ఏదైనా మీకు డౌట్లు ఉన్నా కానీ లేకపోతే జాతకం చూపించుకోవాలంటే సంప్రదించవచ్చు.